నమస్కారం, న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకు స్వాగతం. నా పేరు శ్రీ సౌజన్య. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
నిర్మల్ జిల్లా KUBEER మండలంలోని సాంగ్వి గ్రామంలో అనేక సమస్యలతో గ్రామస్తులు సతమతం అవుతున్నారని, స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు గడిచినా ఇప్పటి వరకు రోడ్డు సౌకర్యం లేదని, ఎందరో ఎమ్మెల్యేలు వచ్చినా హామీలు ఇవ్వడం తప్ప చేసిందేమీ లేదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. గత రెండు సంవత్సరాల క్రితం డబుల్ బెడ్రూమ్ ఇల్లు మంజూరు అయినప్పటికీ ఇప్పటి వరకు కరెంట్ సౌకర్యం లేదని, మిషన్ భగీరథ నీళ్లు కూడా రావడం లేదని, సాయంత్రం వీధి దీపాలు లేక పాములు తేళ్లు ఇళ్లలోకి వస్తున్నాయని, పిల్లలు పాఠశాల నుండి సాయంకాలం రావాలంటే తల్లిదండ్రులు వెళ్లి తీసుకుని రావాల్సిన పరిస్థితి నెలకొందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గ్రామంలో ముందుగా డ్రైనేజ్ వ్యవస్థ బాగుండాలి, కానీ సాంగ్వి గ్రామంలో ఎటువైపు చూసినా డ్రైనేజ్లో చెత్త చెదారం గడ్డి నిండి ఉండడంతో ప్రజలు రోగాల బారిన పడుతున్నారని, అధికారులు మాత్రం పట్టించుకోవడం లేదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
కానీ రిలీజ్ అవుతుంది. ఇదనే కాదు, మొత్తం ఊరు గురించి మొత్తం తీసుకుంటున్నారు. మళ్ళీ పంట పొలాలకు దారులు.
న్యూస్ ట్వంటీ ఫోర్కు స్వాగతం. ఇక్కడ వచ్చేసి నిర్మల్ జిల్లా KUBEER మండల్ సాంగి గ్రామంలో ఉన్నాము. వాళ్ళ యొక్క సమస్యల్ని తెలుసుకోవడానికి న్యూస్ ట్వంటీ ఫోర్ నుంచి వచ్చినాము లైవ్ కొరకు. సార్, మీ పేరే సార్?
నా పేరు సార్ పూజకర్ నాగేష్, గ్రామము సాంగి.
మీ మీ సమస్యలు ఏమిటి?
మా సమస్యలు ఏమంటే సార్, ఈ రో రోడ్ కరెక్ట్ లేదు, అంత నీళ్ళు ఉన్నాయి, పాములు వెళ్తున్నాయి. మరి రెండు సంవత్సరాల కరెంట్ కూడా లేదు, తాగడానికి వాటర్ కూడా లేదు.
ఓకే.
మస్తు పరేషాన్ అవుతుంది సార్. నైట్లో ట్యూషన్ పోవాలంటే చిన్న చిన్న పిల్లగాళ్ళు ఉన్నారు సార్.
ఓకే.
ఎనిమిది ఐదో తరగతి, నాలుగో తరగతి, మూడో తరగతి ఈ ప్రకారంగా పిల్లలు ఉన్నారు, చిన్నగా ఉన్నారు. పోయిరాగా పాములు వెళ్తున్నాయి సార్, తేళ్ళు వెళ్తున్నాయి. మాకు మస్తు ఇబ్బంది ఉన్నది సార్. అధికారులు మా గౌరవం చూసి మంచిగా పట్టుకోవాలా సార్.
గత గత ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నారు మీరు?
ఇది రెండు సంవత్సరాలు అయ్యా సార్.
ఇవి ఇవి గవర్నమెంట్ ఇచ్చిన డబుల్ బెడ్ ప్లాట్లు ఉన్నా?
గవర్నమెంట్ ఇచ్చిన డబుల్ బెడ్రూమ్ రావు సార్. సార్
అయితే డబుల్ బెడ్రూమ్ వాళ్ళు ఇచ్చిన ప్లా ప్లాట్లకు వాళ్ళు కరెంటు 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 వ్యవస్థ వేయలేదా?
కరెంట్ రాలేదు సార్, ఇంకా కరెంట్ లేదు, ఇంకా ఏం లేదు. టెంపరవరీ వైర్లు ఉన్నాయి సార్ ఇక్కడ. ఇక్కడ తెగిపోతే ప్రాణాలు పరేషాన్ అవుతున్నది. కరెంట్ సీసీ రోడ్లు లేదు, ఏం లేదు ఇప్పటి వరకు సార్.
సీసీ రోడ్లు
రెండు సంవత్సరాలు అయ్యా మేము వచ్చి
మరి మీరు పై అధికారులకు చర్య చర్యలు చేపట్టినరా?
చెప్పిన పంచాయత్ సెక్రటరీకి చెప్పినాం సార్. ఆయన కూడా లైట్ పెట్టమంటే లైట్ పెట్టు లేదు సార్, పెడతా అన్నాడు. అటే ఒక లైట్ కూడా లేదు ఈ సంవత్సరంలో. మొన్న మొన్న అన్నాం సార్, అయితే లైట్ పెట్టుడు లేదు.
మీ గ్రామం నుంచి అంటే సర్పంచ్ కానీ మరి పై అధికారులు ఇప్పటి వరకు ఈ డబుల్ బెడ్రూమ్ వచ్చింది కదా మీకు, ఇంతవరకు ఇక్కడికి వచ్చి మీ వాళ్ళు ఎవరన్నా వచ్చి మాట్లాడి దీని మీద స్పందించిండ్రా?
కరెంటు వాళ్ళు వచ్చిండ్రు, కొలుసుకున్నారు సార్, మొత్తం కొలుసుకున్నారు. ఇంకా ఏం కాంబులు తేలేరు, తెస్తామని అన్నారు అటే సార్, ఇంకా ఏం తేలేరు. నీళ్ళు నీళ్ళ కోసం వచ్చిండ్రు, చూసిండ్రు, కానీ నీళ్ళు పెట్టేది లేదు, చూసి వెళ్ళిపోయినారు అంతే సార్.
ఓకే, thank. తాత నీ పేరేమిటి?
ఎర్రన్న.
ఎర్రన్న, మీ సమస్యలు ఏమిటి?
సమస్యలు ఏంది? ఈ రోడ్డు, ఇక్కడ పెంటలు, మాకు తెలిసి నుంచి చూస్తున్నా, పుట్టిన నుంచి మాకు ఇదే పరిస్థితి ఉన్నది.
ఓకే.
ఇక్కడ ఒక వ్యక్తి వచ్చి ఇక్కడ బోర్ వేపించి నీళ్ళు ఇస్తానన్నాడు.
ఎవరు
వచ్చిన వాళ్ళు ఇట్లా అంటారు. అయితే నేను సమస్య కరెక్టా లేదా అని అడిగిన. అడిగితే స్థలం చూడండి ఇస్తానంటే ఇక్కడ యజమాని పటేల్ ఇక్కడ పెంట ఉంటుంది, ఆయనకు అడిగితే అన్నాడు కాక బిల్కుల్ మూసేయండి, బిల్కుల్ మూసేయండి, ఆరు దాకా ఉంటే ఆరు దాకా వీళ్ళు నల్లలు కావాలంటే నల్లలు పెట్టిస్తా, లేకపోతే అవుట్ కావాలంటే అవుట్ పెట్టిస్తా అన్నారు. మరి ఈ పెంటలు లేచిపోతే మా పిల్లగాళ్ళు జ్వరాలతోటి మా ఇంటి పరిస్థితి చెప్పరా కష్టం ఇక్కడ. ఇది ఆడపోయి మొర చెప్పుకున్నారు మేము ఇక. మాకు ఎక్కడ వచ్చిన వాళ్ళు పట్టించుకుని లేదు. ఇప్పుడు ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల నుంచి నాకు తెలిసిన బుద్ధి తెలిసిన నుంచి చెప్తున్నైతే ఒళ్ళు పట్టించుకునే లేదు. ఇందరు మూడు ఎమ్మెల్యేలు పోయి నాలుగు ఎమ్మెల్యేలు పోయి ఎవ్వడు పట్టించుకునే లేదు.
మరి ఇప్పటిదాకా వచ్చి మీకు ఇప్పటిదాకా వచ్చి వస్తే చేస్తామన్న అన్న అధికారులు ఉన్నారా?
అనుడే ఏ రానుపడి మూడు సార్లు రెండు సార్లు వచ్చాయి, ఆయన చేయలే.
వచ్చిండ్రా? చేయలేదు.
ఓ వేణుగోపాల్చారి చేయలే, ఒక్కొక్కరు బిజీ చేసిండు. ఆయన ఊళ్ళోకి వచ్చి ఏం చేయలే, ఏం విచారి కట్టెమ్మ పనులు అయితే మాకటి మోర్లు చూసిన లేడు. చూడు పదిహేను ఏళ్ళ ఇప్పుడు మోరు పడిపోయి ఆ మోరు కట్టిన లేడు. ఏం అధికారమో మాకేం అర్థం అర్థం కాక.
మీ మీ ఊరికి బస్సులు వస్తాయా?
ఏ బస్సులు వస్తుండే కానీ పిల్లలు లేక ఈడమని అన్నారు. మరి రాంగరంగ బంద్ అయిపోయింది.
రోడ్డు ఉన్నదా?
రోడ్డు ఉన్నది, ఉన్నది.
రోడ్డు ఉన్నదా? మొరం రోడ్డు ఉన్నదా?
డాంబర్ రోడ్డు కావాలని అన్నారు, చేస్తామన్నారు. డాంబర్ రోడ్ ఎటు పోయింది? డాంబర్ రోడ్ లేదు. ఓ ఏ రోడ్ లేదు. ఆ రోడ్డు పోయిన కామన పోస్తున్నారు, చేస్తున్నారు.
గతంలో ఉండేనా స్వాతంత్రం నుండి లేదు.
ఇప్పుడు మాకు తెలిసిన నుంచి అయితే ఆ రోడ్డు ఇప్పుడు నలుగురు సార్లు నలుగురు సార్లు ముఖ్యమంత్రులు వచ్చింది డాంబర్ రోడ్ కాదు,
డాంబర్ రోడ్ కాలేదా? మరి మీ మీరు ఇప్పటిదాకా మీ విలేజ్ నుంచి మరి కలెక్టర్ దాకా తీసుకెళ్ళిందా లేకపోతే పై అధికారుల దాకా అడిగినరా?
పై అధికారుల దాకా పోయిండు. పిల్లలు బడిలోకి రాకొచ్చిందని బస్సులు బంద్ చేసింది. అదొక వ్యక్తి శ్రేష్టమైన మాట. అయితే ఊళ్ళో ఐకమత్యం చేసి ఐదు తరగతి దాకా చేసి ఇప్పుడు ఇక్కడ బడి ఆపినాం, ఇప్పుడు బడి లేపేస్తున్నారు. మేమన్నాం అట్లా చేసేయకుండి ఊళ్ళో బడి ఉండనే పడుతుంది అంటే ఐదు తరగతి అయిన తర్వాత వేరు పోతున్నారు.
పోతుండ్రా?
పోతున్నారు.
అయితే ఇంతకు ముందు మీరు ఇప్పుడు ఈ సమస్యలన్నీ చెప్పిండ్రు, ఈ సమస్యల దృష్టిని కలెక్టర్ దాకా తీసుకెళ్ళిండ్రా మీ ఊరు నుంచి?
మా ఊరు నుంచి పెద్ద మనుషులు తీసుకుపోయిన నేను మేమైతే పోలేదు సార్, అబద్ధం మాట చెప్పలేదు. యూతులు ఇప్పుడు ఇప్పుడు యూత్ పిల్లగాళ్ళు ప్రతి ఒక్క దానికి పట్టించుకుంటున్నారు. ఇక ఈ సంవత్సరం మేము ఏం జరుగుతుంది ఇక తెలియదు. ఇక దారులు అయితే మాకు మాకైతే ఇదే పరిస్థితి ఉన్నది.
అధికారులకు ఏం
ఇప్పుడు పిల్లగాళ్ళు ముంగట అధికారులకు ఏం మాట్లాడతారో అలా తెలుసు. ఇక యుక్తులకు అది అదేమంటారు యూత్ యూత్ తరపున పిల్లగాళ్ళు చేస్తున్నారు.
యూత్
అలా నచ్చిన పనులు చేయాలి చెయ్యని, కానీ ఇది ముట్ట చేసి గిసుని పనులు చేస్తే మాకు కూడా గమ్మటే, వాళ్ళకు కూడా గమ్మటే. వాళ్ళు పట్టించుకునే కొద్దీ అధికారం ఎవరి చేతులు ఉంటుంది నాకు తెలియదు. మరి నేను
అది ఇప్పుడు మీకు ఇది ఇది ఒక ఇది రోడ్ ఉంది కదా,
రోడ్డు కావాలా మాకు బోరు కావాలా,
తాత తాత ఇప్పుడు ఈ రోడ్ ఈ రోడ్ ఉన్నది, ఈ రోడ్ ఎక్కడ వెళ్తుంది?
పాడి పోతుంది.
పాడి పోతుంది. పాడికి పోవాలి పాడికి పోవాలని చెప్పేసి మీరు ఇప్పటిదాకా దాని గురించి అప్లికేషన్ పెట్టుకున్నారు?
అప్లికేషన్ కాదు, శాంక్షన్ అనే తోడిండ్లు పోసిండ్లు కానీ మొండిగట్టమే తెచ్చేది రెండు మూడు ట్రాక్టర్లు పోసేది, పైసలు లేపుకునేది వాళ్ళకి స్థలం అంతే.
ఇప్పటిదాకా పైసలు రాలేదు.
రాలే వడి పారాసులు దోనే పైసలు బరోబరి లేదు దొంగలు ఈ ఊళ్ళే.
అట్లనా?
ఓ డైరెక్ట్ మాట్లాడతా ముంగట ఉండదు అనుకున్నా నాకేం భయం కలిసింది. నిరుడు పని చేసిన రెండు నెలలే పైసలు రాలే నలుగురు మంది గుడ్డ కలక చేసి కట్టం చేసిన వస్తుంది.
ఇది పరిస్థితి సాంఘిక గ్రామంలో గ్రామ గ్రామస్తులు ఇస్తున్నటువంటి ఫిర్యాదు మీరు పై పై అధికారులకు వెంటనే చర్యలు తీసుకుని దీని మీద స్పందించగలరని న్యూస్ ట్వంటీ ఫోర్ నుంచి కోరుతున్నాము.
దోమల తోటి మాకు ఇక్కడ ఉండరాక
లక్ష్మీరావు సార్, లక్ష్మీరావు ఊరు సాంగ్యం. ఇటు లైట్ లేదు, ఏం లేదు, మస్తు ఇబ్బంది ఉన్నది. నీళ్ళది కూడా పరిశాన్ ఉన్నది. రోడ్ లేదు, మరలా శిశి రోడ్ లేదు, కా లైట్లు లేవు, కాంబులు లేవు, ఏం లేవు. ఇక్కడ అన్నీ కావాలి కదా. రోడ్డు కూడా లేదు, నడుసుడికి బాగా ఇబ్బంది ఉన్నది. ఈ స్కూల్ పిల్లలు రావాలంటే మేము బయట నిలబడబడుతున్నది చీకట్ల. ట్యూషన్కి పోతే కూడా మస్తు పరిశాన్ ఉన్నది కదా, తోలక రాబడుతున్నది, ఆడికి పోయి బురద కూడా మస్తు ఉన్నది. ఇటు బయ పాములు కూడా వెళ్తున్నాయి సార్, పాములు వెళ్తున్నాయి, పురుగులు ఊసి అంతా వెళ్తున్నది. పిల్లలకు బయట తిరగదందుకు కూడా భయం ఉన్నది మాకు.
పట్టించుకొని రోడ్లు లైట్లు అయిపోయాలని
అధికారులు కూడా పట్టించుకునాలా సార్, పట్టించుకొని లైట్లు, మాకు రోడ్డు, మాకు కాములు అన్నీ చేయాలి.
రుకుంబాయి సాంగి, KUBEER మండలు. ఇక మాకు లైట్ లేదు, నీళ్ళు లేవు, పరిశాన్ ఉన్నది, మోటార్ లేవు. సాంగికి బస్సు కాల, రోడ్డు లేదు, మస్తు పరిశాన్ ఉన్నది. ఈ బాధలు అవుతున్నాయి. ఇక
పాములు వెళ్తున్నాయి.
చెప్పిన సార్ వాళ్ళకి? ఉమ్.
పాములు
ఉమ్.
అధికారులకు చెప్పినా పట్టించుకుంటలేరు సార్లు.
పట్టించుకు
ఉమ్. ఎన్ని సంవత్సరాలు అయింది రోడ్డు లేక మీకు సాంగి నుంచి?
రెండు.
రెండేళ్ళు అవుతుంది, రెండు సంవత్సరాలు.
రోడ్డు రోడ్ లేక
డాంబర్ రోడ్ లేక.
కూడా లేవు.
సారు మోర్లు లేవు. ఇక పైపుల నీళ్ళు తాగట్టినాం. ఏమన్నా పరిస్థితి మంచిగా ఉన్నదమ్మా ఇది? రోడ్డు లేదు.
ఇదంటే అమ్మ మీ మంచి కోసం
అయితే
చెప్పినాం, వస్తే వచ్చి చూసిపోయిండ్రు. ఏం చేస్తావు?
పట్టించుకుంటలేరా?
పట్టించుకున్న ఖర్చు. కరెంటు లేదు సార్. తెల్లందాక శాతగానలు వంటలు వేస్తే అటంతా అడి పాములు మన్ను బాధలు మస్తున్నాయి సార్.
నిల నిలబడి.
My వాడు పట్టించుకున్న ఖర్చుండు మరి.
చేనుల దారులు మంచిగా ఉన్నాయా?
చేనులో కూడా మంచిగా లేవు సార్.
సాంగి కత్తూర్ లక్ష్మి.
ఉమ్.
మా ఇల్లు దగ్గర వాటర్ నీళ్ళు ఆగుతున్నాయి, దోమలు ఈగలు బాగా వస్తున్నాయి, మాకు ఇబ్బంది అవుతున్నది.
ఉమ్.
అది మీరు వచ్చి సరి చూసుకొని మాకు మంచిగా సమాధానం చేసేస్తే మా పిల్లలకు మాకు మంచిగా ఉంటుంది అని మేము వచ్చిన వారికి ఈ మాట చెప్పగలను.